హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందిన వార్త, AP తెలంగాణలో భారీ భూకంపం, తీవ్ర ఆందోళనలో ప్రజలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ అయితే మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భూమి కంపించింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాలతో పాటు ఉమ్మడి ఖమ్మం, రంగారెడ్డి, వరంగల్ జిల్లాల్లో స్వల్ప భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ములుగులో రిక్టర్ స్కేలుపై భూకంపం తీవ్రత 5.3గా ఉందని భూ పరిశోధన అధికారులు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, జగ్గయ్యపేటతో సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించడంతో జనాలు భయాందోళనలతో వణికిపోయి బయటకు పరుగులు తీశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం, మణుగూరు, భద్రాచలం, చర్ల, చింతకాని, నాగులవంచ ప్రాంతాల్లో భూమి 3 సెకండ్ల పాటు కంపించింది. రంగారెడ్డి జిల్లాలోని అబ్దుల్లాపూర్మెట్, వనస్థలీపురం, హయత్ నగర్లో పాటు పలు ప్రాంతాల్లో భూప్రకంపనలు చోటు చేసుకున్నాయని ప్రజలు తెలిపారు. భూమి కంపించడంతో అపార్ట్మెంట్ల నుంచి జనం బయటకు పరుగులు తీశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే భూమి కంపించడం అయితే చోటు జరిగిందని చెప్పి దాంతో ప్రజలైతే భయాందోళనతో ఉన్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.